ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవత్ స్వరూపులైన భగవద్భక్తులందరికీ నమస్సుమాంజలి. దక్షిణ కైలాసగిరిగా పేరుగాంచిన శ్రీకాళహస్తి మహాసిద్ధక్షేత్రము. ఆ క్షేత్రం నందు పరమేశ్వరుని కృపతో స్థాపించబడిన శ్రీ రేణుకా పరాశక్తి పీఠము ద్వారా ప్రతి పౌర్ణమికి కొండ చుట్టూ ప్రదక్షిణ మార్గంలో ప్రదక్షిణ చేయుచున్న భక్తుల సౌకర్యార్థము భక్తుల యొక్క అందరి సహకారంతో మహా అన్న ప్రసాద వితరణ జరుపుతున్నాము. ఈ విషయము భక్తులందరికీ విదితమే. మనకు త్వరలోనే గణపతి నవరాత్రులు వస్తున్నాయి. ఈ సందర్భంగా మనందరం కూడా మన స్తోమతను అనుసరించి వందల రూపాయలు, వేలు, లక్షల రూపాయలు ఖర్చు చేసి నవరాత్రుల్లో స్వామివారి పూజలు చేసి ఆయన అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. ఎందుకు అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడికే స్వామి పూజ చేయకుండా చంద్రుణ్ణి చూసినందుకు ముప్పతిప్పలు తప్పలేదు, అష్టకష్టాలు తప్పలేదు, అపనిందలు ఇంకా తప్పలేదు. కాబట్టి అంతటి శక్తివంతుడు కాబట్టే ఆయన పూజ చేసి వాటన్నిటి నుంచి శ్రీకృష్ణుని వారు బయటపడ్డారు అని పురాణాల్లో మనకు తెలుస్తుంది. అంతటి ఆదిదేవుడు కాబట్టే మనం ఆయన్ని మహాగణాధిపతిగా పూజ చేస్తాము. అయితే సంవత్సరంలో తొమ్మిది రోజులు పూజ చేసి సంవత్సరం అంతా కాపాడు స్వామి అని వేడుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఆ పూజా ఫలం అందేలా స్వామివారిని మనందరం వేడుకుంటాం కదా. అయితే ఇక్కడ నాదొక చిన్న విన్నపం. తొమ్మిది రోజులు పూజ చేసి నిమజ్జనం చేస్తేనే ఇంత అనుగ్రహం ఇచ్చే స్వామివారు మరి కొన్ని ఏళ్ల పాటు నిలిచిపోయే దేవాలయాన్ని నిర్మాణం చేస్తే ఎంత ఇంకెంత అనుగ్రహం ఇస్తాడో కదా, ఆలోచించండి ఒకసారి. ఒక దేవాలయ నిర్మాణం చేస్తే ఎన్నో జన్మల కర్మలు ప్రక్షాళన అవుతాయని పురాణ వాక్కు కదా, పెద్దలందరి నుంచి మనం విని ఉన్నాం కదా. మరి అలాంటిది ఒక దేవాలయం నిర్మించినప్పుడు ఎన్నో ఏళ్ల పాటు స్థిరంగా ఉండి పూజలు అందుకునే స్వామివారు మనందరిపై ఇంకెంతో అనుగ్రహాన్ని ఇస్తాడు కదా. అందుకే మేము ఈ యొక్క అనుగ్రహం మనందరి మీద వర్షించాలని భావించి ఒక చక్కటి శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయము మరియు శ్రీకాళహస్తి ప్రదక్షిణ మార్గంలో ప్రదక్షిణ చేసే భక్తుల సౌకర్యార్థము కొన్ని గదులు నిర్మించాలి అనే సత్సంకల్పం చేశాము. మీరందరూ కూడా ధన రూపేణా అలాగే వస్తు రూపేణా అంటే నిర్మాణానికి అవసరమైనటువంటి వస్తువులు ఇటుక, సిమెంటు, ఇసుక, నీటి సౌకర్యార్థం మోటార్ బోర్ వేయించేందుకు, అట్లాగే గుడి లోపల నేల మీద చక్కగా స్వామివారి రూమ్లో మొజాయిక్ కానీ టైల్స్ కానీ వేసేందుకు, అట్లాగే మనము రూముల నిర్మాణం కొరకు అనుకున్నాము. ఈ విధంగా ఎవరైతే మనకు విగ్రహ ప్రతిష్ట సమయంలోనూ ఈ రూముల నిర్మాణం సమయంలోనూ సహాయ సహకారాలు అందిస్తారో వారందరి కోసం ప్రత్యేక హోమం నిర్వహించి ఆ ప్రతిష్టా ఫలితాన్ని అందరి కోసం స్వామికి సమర్పణ చేయడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల వాళ్ళది ఏదైనా తీరని కోరిక ఉన్నా వాళ్ళ కోరిక తీరడం జరుగుతుంది. ఇది ఎంతో శ్రేష్టమైన కార్యం కనుక అందరి సహాయ సహకారాలు అర్థిస్తున్నాము మేము. ప్రతి సంవత్సరం మా సొంత పొలంలో పండించినటువంటి ఆర్గానిక్ రైస్తో ప్రతి చోట అన్నప్రసాద వితరణ చేస్తూ ఆ మిగిలిన ఖర్చంతా మేమే భరించే వాళ్ళము. అయితే రెండు వేల ఇరవై నాలుగు నుంచి శ్రీకాళహస్తిలో జరిపేటువంటి పౌర్ణమి అన్నప్రసాద వితరణలో భక్తులు ఎంతోమంది ముందుకు వచ్చి మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామన్నారు. సంతోషంగా స్వీకరించాము. ఇది చిన్న కార్యమే కాబట్టి మేము ఎక్కువ మందిని అప్రోచ్ కాలేదు. అన్నప్రసాదం వరకు చేస్తూ వస్తూ ఉన్నాము. దేవాలయ నిర్మాణం విషయం వచ్చేటప్పటికి ఇది ఎంతో ఖర్చుతో కూడుకున్నది, పెద్ద బడ్జెట్తో కూడుకున్నది కనుక అందరి సహాయ సహకారాలు అర్థిస్తున్నాం. అంతేకాదు ఎంతోమందికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. మనం పుణ్యం సంపాదించుకుంటేనే కదా సంపదలు కూడా మనకు చేరుతాయి, మన బిడ్డలకు కూడా ఆ పుణ్యఫలం అందితేనే కదా వాళ్ళు సంతోషంగా ఉంటారు. కనుక ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ వంతు సహాయ సహకారాలు అందించి లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనసారా వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. మాతృగర్భంలో చిమ్మ చీకటిలో ఉన్న గర్భస్థ శిశువు అనుకుంటాడంట, అయ్యో దేవా, పాపం చేస్తేనే ఈ నరకకూపంలో తీసుకొచ్చి తోసావే, తొందరగా నన్ను బయటికి పంపించు స్వామి, పుణ్యం చేసుకుంటాను, మరో జన్మైనా రాకుండా నీ పాదాల దగ్గరే ఉండే అదృష్టాన్ని నాకు అనుగ్రహించు అని జీవుడు అల్లాడిపోతాడంట మాతృగర్భంలో. ఒక్కసారి మాతృగర్భం నుంచి మాయా ప్రపంచంలోకి అంటే మన భూమి మీదకి వచ్చాక ఈ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే మాయలో పడిపోతాడు జీవుడు. నేను నాది అని ఆలోచిస్తాడు, కానీ మళ్ళీ నేననేదే లేదు, అంతా పరమాత్మయే. మనం జీవించింది మన యొక్క కర్మ అనుసరించి మనం చేయాల్సిన పనులు చేసి వెళ్ళిపోవడానికి అనే విషయాన్ని మర్చిపోయి అంతా నాదే, అంతా నాకే కావాలి అనే స్వార్థంతో కొంతమంది మనుషులు జీవిస్తారు. కొంతమంది ఈరోజు మనం పుణ్యం చేసుకోకపోతే మరుజన్మ ఎలా ఉంటుందో, మరు నిమిషం ఎలా ఉంటుందో, కనుక ఉన్న దాంట్లో ఈరోజే ఇప్పుడే పుణ్యం చేయడం ప్రారంభిద్దాము, పుణ్యకర్మలు ప్రారంభిద్దాము అను సంకల్పంతో చక్కటి పుణ్యకార్యాలు నిర్వహిస్తారు. వారికి ఉన్న దాంట్లో దేవాలయ నిర్మాణాలకు మరియు చక్కటి అన్నప్రసాదాలకు, వస్త్ర దానాలకు సహాయ సహకారాలు చేస్తూ పుణ్యాన్ని సంపాదించుకుంటారు. మనం పుణ్యం సంపాదించుకుంటేనే కదా సంపదలు మనకు చేరుతాయి. కొంతమంది అంటారు, వీడు పెట్టి పుట్టాడురా అని. ఎక్కడ పెట్టాడు, ఎక్కడ పుట్టాడు? పూర్వజన్మల్లో పుణ్యం చేసుకున్నాడు, దాన ధర్మాలు చేసుకున్నాడు కాబట్టే పుట్టడమే ఐశ్వర్యవంతుడిగా పుడతాడు. పూర్వజన్మలో పుణ్యం చేయకపోతే వాడు కటిక దరిద్రుడిగానే పుడతాడు. మళ్ళీ ఆ జన్మలో చేసేటువంటి పుణ్యమే మరు జన్మకి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ జన్మలోనే సాధ్యమైనంత వరకు మనము పుణ్యాన్ని ఆర్జిస్తాము అనే సంకల్పం పెట్టుకోండి. ఇటువంటి దేవాలయ నిర్మాణాలకి మీ యొక్క సహాయ సహకారాలు అందించినప్పుడు మీ పుణ్యం అనేది ఎంతో పెరుగుతుంది. ఎన్నో కష్టాల నుంచి మనం బయటపడవచ్చు. దయచేసి నేను చెప్పిన ఈ విషయాల్ని మనస్ఫూర్తిగా ఈ నిర్మాణము మనందరి కోసం జరుగుతున్నదని భావించి యథాశక్తి మీరందరూ సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనసారా వేడుకుంటూ ఓం నమః శివాయ.